అందరికీ నమస్కారం. RCM వ్యాపార విధానంలో రెగ్యులర్గా అంటే ఇక్కడ తమ ఇంటికి కావాల్సినటువంటి వస్తువులన్నీ కొనుగోలు చేస్తే, అంటే క్రమం తప్పకుండా ఒక ఆరు నెలల పాటు ఆ, నిత్యావసరాలు ఏది అవసరమైతే అది ఈ స్టోర్లో కొనడం వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనం ప్రాక్టికల్గా ఆరు నెలలు కొనుక్కున్న తర్వాత ఇగో ఈ రోజున అక్కడ ఈ ఉత్పత్తులన్నీ ఆ, రావడం మూలంగా తన యొక్క ఫీలింగ్, ఇక్కడ లింగమూర్తి సార్ ఉన్నారు, వారు ఇప్పుడు ఈ ఉత్పత్తులు తీసుకోవడం జరుగుతుంది ఫ్రీగా. మరి వారి యొక్క ఆలోచన, వారికి ఉన్నటువంటి ఫీలింగ్ ఏందో వారి మాటల్లో మనం ఇప్పుడు విందాం.
Thank you sir.
Thank you sir.
అందరికీ జేఆర్సీఎం. ఈ మన RCM సంస్థ ఏంటంటే వాళ్ళ ఉద్దేశాలు మరి చాలా మంచిగా ఉన్నాయి. ఎవరైతే ఇందులో భాగస్వామిగా చేరి ప్ర- క్రమం తప్పకుండా ప్రతి నెల ఇంట్లో కావాల్సిన వస్తువులు కొనుక్కున్న వారికి ఆరు నెలల తర్వాత నాకు ఉచిత ప్రోడక్ట్ దాదాపు వెయ్యి రూపాయల ప్రోడక్ట్ వచ్చినాయి. బయట మనం పుట్టిన కాంచెలు ఎన్నో రకాల ప్రోడక్ట్ ఎన్నో షాపులలో కొనుక్కున్నాం, కానీ మనకు ఒక రూపాయి బిల్ల కూడా ఇక్కడ బయట రాలేదు. కానీ ఇక్కడ ఆరు నెలల పాటు క్రమం తప్పకుండా కొన్న నాకు వెయ్యి రూపాయల సామాన్ అనేది మనకు ఇంట్లో ఇంట్లో కావాల్సిన నిత్యావసరాలు ఫ్రీగా రావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆర్సీఎంలో ఇంట్లో మెంబర్షిప్ తీసుకొని ఆ క్రమం తప్పకుండా తీసుకొని ఆరోగ్యవంతమైన ప్రోడక్ట్ వాడుకొని వాళ్ళు కూడా ఉచితంగా ప్రోడక్ట్ తీసుకొని ఆశిస్తున్నాను. జై శ్రీరామ్. జై RCM.
Thank you thank thank you sir. ఎందుకంటే ఇక్కడ స్వదేశీ ఉత్పత్తులకు కేర్ ఆఫ్ అడ్రస్గా RCM మారింది ఇక్కడ. అంటే ఒక ఫీలింగ్ ఏంటంటే నేను ఏ ఏ ఉత్పత్తి వాడినా, ఏ వస్తువు కొన్నా ఆర్సీఎంలో కొంటున్నటువంటి ఒక ఫీలింగ్ ఒకటి. తర్వాత ఏ వస్తువు కొనుక్కున్నా నాకు ఇక్కడ ట్యాక్స్ పెయిడ్ బిల్ ఇస్తున్నారు, అంటే కల్తీ జరుగుతలేదు అనేటువంటి విషయాన్ని ఒక భరీ భరోసా అందిస్తున్న సంస్థ RCM సంస్థ. అదేవిధంగా ఇక్కడ ఉత్పత్తులు వాడడం వల్ల వంట నూనెతోని అనేక రకాలుగా ఆరోగ్య లాభాలు. ఎందుకంటే ఈ health guard rice bran oil, rice bran oil వాడు అని చెప్పి అనేక మంది డాక్టర్స్ కూడా సూచిస్తున్నటువంటి ఆ, ప్రత్యక్షంగా మనం వింటా ఉన్నాం. అలాంటి ఆరోగ్యానికి లాభం చేసేటువంటి అనేక ఉత్పత్తులు ఇవాళ న్యూట్రి ఛార్జ్కి సంబంధించిన న్యూట్రిషన్ ఉత్పత్తులు కావచ్చు. ఇట్లా ఈ విధంగా ఒక వినియోగదారునికి పూర్తి స్థాయిలో ఒక కల్తీ లేని నాణ్యమైన వస్తువు దొరుకుతాయనే ఒక భరోసా ఇస్తూ, నాణ్యతను మెయింటైన్ చేస్తూ, క్వాలిటీ మెయింటైన్ చేస్తూ, ప్రత్యక్ష మార్కెటింగ్ అనే విధానం వల్ల ఇదే ఇతరులకు కనుక చెప్పినట్టయితే ఇక్కడ అద్భుతమైనటువంటి వ్యాపార అవకాశాలు ఇస్తున్న అందిస్తున్న ఈ సంస్థకు, ఈ సంస్థ ఎండి టీసీ సార్కి ధన్యవాదాలు తెలియజేద్దాం. ఎందుకంటే ఈ రోజున కరీంనగర్ స్టోర్లో మనం కూర్చున్నాం. ఒకవైపున మన ఇంటికి కావాల్సినటువంటి రంగులు, పెయింటింగ్స్ కానీ కలర్స్ కానీ కావాలనుకుంటే ఇప్పుడు వచ్చేది దీపావళి, దసరా సందర్భం రాబోతున్నది, పెళ్లిళ్ళ సీజన్ రాబోతున్నది. మరి శుభకార్యాలకు సంబంధించినటువంటి ఇంటికి వాడితే ఆ ఇంటికి వచ్చే కలర్స్, ఇవన్నీ పెయింటింగ్స్ కూడా క్వాలిటీ వస్తూ ఉన్నాయి. మరి దాంతోపాటు ఒక వినియోగదారునిగా ఆ న్యూట్రిషన్ అంటే బలమైనటువంటి అనుబంధ ఆహారం, పోషకాహారం అందిస్తూ ఉంది. అదేవిధంగా ఈ విధంగా మరి కల్తీ లేని ఒక నాణ్యమైన అందిస్తూ, మరి వినియోగదారునికి ఒక సంతృప్తినిస్తూ, మరి ఫ్రీ ప్రోడక్ట్ బయట ఏ మార్కెట్లో లేని విధంగా RCM సంస్థ ఈ విధానాన్ని తీసుకొచ్చినందుకు, మరి సార్ ఈ రోజు మంచి మెసేజ్ ఇచ్చినందుకు సార్ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much.
J R C M. J R C M.